పెట్రోల్ బంకుల్లో అవసరమైన ప్రాథమిక సదుపాయాలు లేకపోతే వినియోగదారులు తక్షణమే సంబంధిత ఆయిల్ సంస్థకు ఫిర్యాదు చేయొచ్చు. మంచినీరు, శుభ్రమైన టాయిలెట్, ఫస్ట్‌ఏడ్ బాక్స్ వంటి ప్రాథమిక సౌకర్యాల అశ్రద్ధ, ఇంధన కల్తీ, కొలతల తేడా వంటి సమస్యలు గుర్తించినా చర్యలు తీసుకునే అధికారం వినియోగదారులకే ఉంది. ఇంధన సరఫరాలోనూ సిబ్బంది ప్రవర్తనలో ఎలాంటి లోపాలు కనిపించినా సంబంధిత ఆయిల్ సంస్థల టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేసి ఫిర్యాదు చేయొచ్చు. ప్రభుత్వ నియమావళి ప్రకారం ప్రతి PetrolBunk ప్రాంగణంలో శుభ్రత, పారదర్శకత ఉండాలి. ఫిర్యాదు కోసం టోల్ ఫ్రీ నెంబర్లు Indian Oil 1800 233 355, Bharat Petroleum 1800 22 4344, HPCL 1800 233 3555, Reliance 1800 891 9023. వినియోగదారుల హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం ఈ వెసులుబాట్లను కల్పించింది. ప్రజలు అవగాహనతో వాడుకుంటే తప్పులు తగ్గుతాయని నిపుణులు సూచిస్తున్నారు.